గంజాయి వద్దు ఆరోగ్యం ముద్దు స్వచ్ఛందంగా సుమారు వెయ్యి మంది నుంచి వరకు భారీ ర్యాలీ అల్లూరు జిల్లా జీగవీధి మండలం దారకొండలో గంజాయి వద్దు ఆరోగ్యం ముద్దు అంటూ దారకొండ దుప్పలవాడ అమ్మవారు దారకొండ సీలేరు గుమ్మరేవుల గాలికొండ పంచాయతీల గిరిజనులు ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా గంజాయి వద్దు ఆరోగ్యం ముద్దు అంటూ ఈరోజు సుమారు రెండు కిలోమీటర్ల మేరకు వెయ్యి నుంచి పదిహేను వందల మంది గిరిజనులు భారీ ర్యాలీ నిర్వహించారు ఇందులో భాగంగా సిపిఐ కార్యవర్గ సభ్యుడు విష్ణుమూర్తి మాట్లాడుతూ గంజాయి నిర్మూలనకై చైతన్యం తీసుకురావడానికి మాకు మేమే స్వచ్చందంగా ముందుకు వచ్చి సుమారు రెండు కిలోమీటర్ల మేరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగిందని అలాగే మా ఆరు పంచాయతీ గిరిజనులం చాలా వెనకబడి ఉన్నామని ప్రభుత్వం మాపై దృష్టి సారించి మా పంచాయతీలను అభివృద్ది పదంలో నడిపించాలని ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన విధి మండలం సర్కిల్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్ మాట్లాడుతూ ఈ గిరిజన ప్రాంతం ప్రజల్లో గంజాయి నిర్మూలనకై ఇంకా చైతన్యం రావాలని అలాగే రాష్ట వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రజలు ఆరోగ్యవంతులు కావాలని ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు అభివృద్ది దిశలో ప్రజలకు వివిధ రకాలుగా అందుతున్నాయని గంజాయి అరికట్టేందుకు ప్రజలు ప్రభుత్వానికి సహకరించాలన్నారు యువత ఈ ప్రాంతాల్లో ఎంతో మంది మత్తుకు బానిసై అనారోగ్యం పాలవుతున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జీకేవి సర్కిల్ ఇన్స్పెక్టర్ వర్ప్రసాద్ మరియు సిపిఐ కార్యవర్గ సభ్యుడు విష్ణుమూర్తి స్థానిక సర్పంచ్లు ఎంపీటీసీలు భారీ సంఖ్యలో గిరిజనులు పాల్గొన్నారు పంచాయతీల నుంచి సర్పంచులు అలాగే ఇతర నాయకులు మాజీ సర్పంచులు ఇతర చైతన్యం కలిగినటువంటి పెద్దలు అందరూ కూడాను ఒక మంచి నిర్ణయం తీసుకొని చైతన్యం అనేటటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతంలో యువతను కట్టి పీడిస్తున్నటువంటి గంజాయిని పూర్తిగా నిర్మించి నిర్మూలించాలి అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ ర్యాలీ మరియు మీటింగ్ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచినందుకు ముందుగా అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే ఈరోజు సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది పబ్లిక్ స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా మంచి మార్పు సంకేతంగా భావిస్తూ ఇది ఇతర ప్రాంతాల వారికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర అన్ని ప్రాంతాలకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడాను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే ఈ కార్యక్రమం ఇది ఒక నాంది ఇది ఒక పునాదిగా చేసుకుని దీని మీదను ఒక మంచి భావన నిర్మించాలి అంటే సమాజంలో ఖచ్చితమైనటువంటి మార్పు వచ్చే విధంగా యువతలో కూడాను ఆ చైతన్యం రావాలి దానికి పెద్దలందరూ కూడాను గ్రామాలకు వెళ్ళిన తర్వాత గ్రామాల్లో కూడాను వాళ్ళ మీటింగ్స్ ఏర్పాటు చేసి గ్రామ సభలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఈ చైతన్యం వాళ్ళలో కూడాను కలిగేటట్టుగా చేసి దీన్ని పూర్తి స్థాయిలో ఈ గంజాయిని ఆల్రెడీ ఈ ప్రాంతంలో గంజాయిని పండించడం అనేది పూర్తిగా ప్రజల సహకారాలతో నిర్మూలించగలిగాం ఇంకా యువత దీని వైపు ఆకర్షితులై ఉన్నారు దాన్ని కూడాను పెద్దల సహకారంతో దాన్ని పూర్తిగా నిర్మూలించగలుగుతామనే నమ్మకం ఏర్పడింది ఈ చైతన్యం కార్యక్రమం ఏదైతే ఉందో ఇంత భారీగా ఇంత భారీ ర్యాలీ ఇంత మంచి సభని కండక్ట్ చేసి స్వచ్ఛందంగా అది కూడాను ప్రజల్లో వచ్చినటువంటి మార్పుకి సంకేతం దీన్ని నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ వర్సన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు వన్స్ అగైన్ థాంక్స్ టు ఆల్ ఈ చైతన్యం కార్యక్రమం అనేది ఇంకా ముందు ముందు అన్ని ప్రాంతాల్లో కూడాను మొదలవుతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను నా పేరు ఉంటాయ్ యస్మతి అల్విస్ సితారామారావు గిల్లా సీపీఐ నాయకత్వమే జరిగింది ఈ ఈ ప్రాంతం అంటే ఇంచుమించు ఒక ఐదారు పంచాయతీల ప్రాంతం ఇది అంటే దారకొండ ముప్పువాడ చీనేరు కుంగేవులు ఏ దారకొండ గారకొండ పంచాయతీలకు సంబంధించిన ఇది అది బాగా వెనుకబడిన ప్రాంతం ఇక్కడ ఎంత బాగా వెనుకబడిందో అంత బాగా ఇక్కడ మరి గంజాయి కూడా ఎక్కువైంది అయితే ఈ గంజాయి మేము చైతన్యం చైతన్యంలో అందరం పాలు పంచుకొని మరి ఎవరు చెప్పకుండా ఎవరికి మట్టుకు వాళ్ళే మేము నిజాయితీగా వచ్చి ఈ గంజాయి ఉండకూడదు అని చెప్పేసి మేమందరం ముందుకు రావడం అనేది జరిగింది గవర్నమెంట్ మరి మమ్మల్ని గుర్తించి మా మీద ఉన్న కేసులు ఇక కొత్త కేసులు కానీ పాత కేసులు కానీ ఇవన్నీ పూర్తిగా ఎత్తేయాలని చెప్పేసి మరి నేనైతే కోరుతున్నారు ప్రజల తరఫున ఈ ప్రాంతం అభివృద్ధికి చాలా దూరంగా ఉంది ఈ ప్రాంతం రోడ్డు సౌకర్యం లేదు అలాగే విద్య విద్యా విషయంలో చాలా వెనుకబడి ఉన్నాం అలాగే హెల్త్ విషయానికి వస్తే ఇక్కడ హాస్పిటల్ సరైన హాస్పిటల్ కూడా లేవు ఈ హాస్పిటల్ లేనందువల్ల ఏదైనా ఏ మలేరియా డయేరియా లేకపోతే ఏదైనా అత్యవసర కేసులు ఏమైనా వస్తే ఇక్కడ నుంచి ఇక్కడ డాక్టర్లు దీన్ని పూర్తి చేయలేకపోయి మందులు సరిగ్గా లేవని చెప్పేసి రాసేస్తుంటారు అక్షపట్నామో వైజాగ్లో అప్పుడు మా మా ప్రాంతం నుంచి మేము వెళ్ళేటప్పుడు చాలా మంది మధ్యదారులు మరణించిన రోజులు కూడా ఉన్నాయి కాబట్టి మాకు ఈ ఏరియాలో ఒక మండల కేంద్రం దానిపల్లి హెడ్ లో మండల కేంద్రం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి my por... okay. name